ఎన్నికలైపోయాయి, మన కార్యక్రమం ఆగదు. ఈరోజు కార్మికులు అధికారంలో ఎవరున్నా సరే, టీడీపీ అధికారంలో ఉన్నా, వైసీపీ అధికారంలో ఉన్నా, బీజేపీ అధికారంలో ఉన్నా, కార్మికులు వాళ్ళ జీతభత్యాల కోసం, వాళ్ళ ఈఎస్ఐ కోసం, పిఎఫ్ కోసం, చట్టాల కోసం, కార్మిక హక్కుల కోసం, వాళ్ళ ప్రమాదాలు జరిగితే కుటుంబాల రక్షణ కోసం, వాళ్ళ పెన్షన్ల కోసం ఎవరి దగ్గరకు వస్తారు? టీడీపీ దగ్గరికి వెళ్ళరు, వైసీపీ దగ్గరికి వెళ్ళరు, బీజేపీ దగ్గరికి వెళ్ళరు, ఎర్ర జెండా సిఐటి దగ్గరికి వస్తారు. అది మనమంటే కార్మికులు ఉన్నటువంటి సంకల్పం, నిజాయితీ, నమ్మకం. మనం మాత్రం అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న, గెలిచిన ఓడినా కార్మికుల పక్షాన, పేదల పక్షాన, సామాన్యుల పక్షాన మనం ఉండిస్తాం. అది మన CPM పార్టీ తాలూకా విధానం. కేవలం ఎన్నికల కోసం మాత్రమే మనం పనిచేయడం కోసం పార్టీని ఏర్పాటు చేయలేదు. వాస్తవంగా మన పార్టీ ఏర్పాటు చేసింది ఈ దేశంలో పేద గొప్ప తారతమ్యం లేనటువంటి సమసమాజం. లక్షల కోట్లు వస్తున్నటువంటి అంబానీ, ఆదాని వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. ఇప్పటికీ పూర్తిగా సంపూర్ణటువంటి పౌష్టికాహారం లభించగా, సరైన విద్య లభించగా, సరైన వైద్యం లభించగా, సరైన ఉద్యోగాలు లభించక కోట్లాది మంది రోజు ఇబ్బంది పడుతున్నారు. రైతులు, వ్యవసాయ కార్మికులు ఇబ్బంది పడుతున్నారు, మహిళలు ఇబ్బంది పడుతున్నారు, యువత ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి ఇబ్బందులు పడే పరిస్థితి పోయి అందరికీ సమాన హక్కులు ఉన్నటువంటి ఈ దేశ సంపద ప్రతి ఒక్కరి ప్రజలందరి చేతిలో ఉండేటువంటి అటువంటి సమసమాజాన్ని భారతదేశంలో నెలకొల్పాలి అనే సంకల్పంతో పనిచేస్తున్న పార్టీ మన పార్టీ. ఆ లక్ష్యం సాధించే వరకు మనం పోట్లాడతాం.